Welcome to iDream. It's me Anshu Kamal with Legal Solutions. ఇవాళ మన గెస్ట్ అడ్వకేట్ సీలోజు శివకుమార్ చారి గారు, వారితో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. యాక్చువల్గా ఇవాళ టాపిక్ ఏంటంటే మ్యారేజెస్లో చెల్లుబాటు కాని మ్యారేజెస్ కూడా అంటే ఉంటాయి, వాటిని వాయిడ్ మ్యారేజెస్ అంటారు. మరి ఎలాంటి సందర్భంలో, ఏ సిచ్యువేషన్లో ఎలాంటి మ్యారేజెస్ చెల్లుబాటు కావు, వీటి గురించి పూర్తి నాలెడ్జ్ మనకి అందించడానికి రెడీగా ఉన్నారు అడ్వకేట్ గారు. వారితో మాట్లాడండి. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు వాయిడ్ మ్యారేజెస్ ఏదైతే చెల్లదు అంటున్నారో అసలు ఏంటి, ఎలాంటి సందర్భంలో చెల్లదు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి దీనికోసం?
Actually section eleven of Hindu Marriage Act ఈ సెక్షన్ చెప్తుంది. దీంట్లో వాయిడ్ మ్యారేజెస్ అంటే అమ్మాయి ఏదైతే మన కాన్స్టిట్యూషన్ డిసైడ్ చేసిన ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉన్న అమ్మాయి అయినా అబ్బాయి అయినా వాళ్ళు సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడే తొందరపడి పెళ్ళి చేయడం కానీ, లేకపోతే వాళ్ళకి తెలియక పోయి లవ్ మ్యారేజ్ చేసుకోవడం కానీ, లేకపోతే టెంపుల్లో ఎక్కడో పోయి పెళ్ళి చేసుకోవడం కానీ, ఇట్లాంటివి అంటే వాళ్ళు విత్ ఇన్ the ఏజ్లో వాళ్ళు లేరు కాబట్టి అది వాయిడ్ మ్యారేజ్ అవుతుంది.
ఓకే.
లేకపోతే వాళ్ళు విత్ ఇన్ the relationship అంటే ఒక జనరల్లీ మన హిందూ సాంప్రదాయ ప్రకారం అది చూస్తుంటే వరుసలు అంటాం మనం. వరుసలు అంటే వాళ్ళకు సంబంధించిన వరుస అనేది ప్రాపర్గా లేకపోయినా, అంటే కొందరు ఇప్పుడు బావ వరుస మనం చేసుకుంటాం, ఓకే, దాంట్లో కొంతమంది బాబాయ్ కానీ లేకపోతే ఇంకొక వేరే ఎనీ అదర్ రిలేషన్షిప్ ఉన్నటువంటి వ్యక్తులు ఏం కాదు మన దాంట్లో చేసుకోవచ్చు ఇట్లా ఇట్లా అని చెప్పేసి విత్ ఇన్ the relationship
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మీరు అన్నట్టు మామయ్యని కూడా కొంతమంది చేసుకుంటారు, అది కూడా లాలో ఈ వరుస అనేది చూస్తారా?
మామయ్యని కూడా కాదు, వరుస అంటే అది మా లా అనేది మనం కస్టమ్స్ నుంచి తీసుకున్నాం.
ఓకే.
కస్టమ్స్ అంటే మన హిందూ యొక్క ధర్మం సాంప్రదాయాల నుంచి వచ్చింది లా. ఓకే, మన సాంప్రదాయాలు హిందూ పర్సనల్ లా అంటాం మనం దీన్ని. అయితే ఈ పర్సనల్ లాలో విత్ ఇన్ the relationship అంటే మనం మన కస్టమ్స్లో నుంచి వచ్చిన లాని ఒక ప్రాపర్ రిలేషన్షిప్ కనుక లేకపోతే అది వాయిడ్ మ్యారేజ్ అవుతుంది.
ఓకే.
లేకపోతే ఎవరైనా <clears throat> brother relation అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు మన అత్త కొడుకు మనకు బావ అవుతాడు, లేకపోతే పిన్ని కొడుకు, లేకపోతే ఇంకెవరైనా ఇట్లా బ్రదర్స్లో లాంగ్ ఒక టెన్ బ్రదర్స్ సిస్టర్స్ ఇట్లా ఉంటారు కదా, దాంట్లో ఒక అబ్బాయిని ఈమె చేసుకోవడం, ఇట్లాంటి విత్ ఇన్ the relationship లేకపోతే కూడా ఇది వాయిడ్ మ్యారేజ్ కిందకి వస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
అయితే ఇంకొక రిలేషన్షిప్ వచ్చేసి ఇప్పుడు ఏజ్ ఒకటి మనం అనుకున్నాం, రిలేషన్షిప్ ఒకటి అనుకున్నాం. ఇంకొకటి ఏంటంటే విత్ ఒక మ్యారేజ్ చేసుకున్న తర్వాత వితౌట్ డివర్స్ తీసుకోకుండా ఆ మ్యారేజ్ని ఫస్ట్ జరిగిన మ్యారేజ్ని సపరేట్ చేసి ఎక్కడ కూడా ఆ అమ్మాయికి తెలియకుండా ఈ యొక్క మ్యారేజ్ చేసుకోవడం అది కూడా వాయిడ్ మ్యారేజ్ కిందకి వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ ఆయన పెళ్ళి అయింది కాబట్టి అది డివోర్స్ కాకముందే ఇతను పెళ్లి చేసుకోవడం అది చెల్లని పెళ్లి కిందకి వస్తుంది.
ఓకే. ఓకే.
సో ఇది వాయిడ్ మ్యారేజెస్లో section eleven of H M Hindu marriage యాక్ట్లో డిస్కస్ చేయబడింది ఇది.
ఓకే. ఇప్పుడు నాకు చిన్న కంక్లూజన్ కావాలి, అంటే కామన్గా అర్థమయ్యేలాగా బావని మేనమామని పెళ్లి చేసుకోవచ్చా, చేసుకోకూడదా?
అంటే మన కస్టమ్స్లో బావ వరకు ఉన్నది, మేనమామ అనే రిలేషన్ అయితే ఇక్కడ కూడా లేదు.
ఓకే. ఓకే, ఇప్పటివరకు లేదు.
ఓకే, లేదు.
ఓకే.
అయితే ఈ మేనమామ అనే రిలేషన్ అంటే మనం జనరల్లీ చూస్తే మన ఆంధ్ర సైడ్ అట్లా మనం చూస్తూ ఉంటాం ఇట్లాంటి రిలేషన్షిప్. కొంతమంది ముస్లిమ్స్ సంబంధించిన దాంట్లో కూడా ఏం చేస్తారంటే పిన్ని కూతుర్ని లేకపోతే బాబాయ్ కూతుర్ని ఇట్లాంటి చేసుకోవడం జరుగుతుంది. అట్లా దీంట్లో అట్లాంటి రిలేషన్షిప్స్ అనేటి ప్రాపర్గా లేకపోతే అది వాయిడ్ మ్యారేజ్ కిందకి వస్తుంది,
ఇప్పుడు మనం డిస్కస్ చేసింది హిందూ మ్యారేజ్ లాలోనే మనం మాట్లాడింది ఇప్పుడు ఇదంతా.
అప్లికేబుల్ అవుతుంది. అవును,
ఓకే. ఇప్పుడు ఒకవేళ ఒక అమ్మాయి లేదంటే అబ్బాయి మేనరికం పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు రద్దు చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడు వాయిడ్ మ్యారేజ్ కింద క్యాన్సిల్ చేసుకోవచ్చా, లేదంటే మళ్ళీ డివోర్స్కి వెళ్ళాలా?
ఎస్. అంటే వాళ్ళు ఏ సందర్భంలో పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు ఫోర్స్ఫుల్గా చేసుకున్నారా, లేకపోతే వాళ్ళకు ఆ టైంలో అతను కాన్షియస్ లేకుండా చేసుకున్నాడా, లేకపోతే ఆయన ఫ్రాడ్లెంట్ మ్యారేజ్ అంటే ఆయన నేను ఈ జాబ్ చేస్తాను, లేకపోతే నేను ఇది చేస్తాను, నాకు ఇంత ఆస్తి ఉంది అని చెప్పేసి ఆమెను మోసపూరితంగా పెళ్లి చేసుకోవడం, ఇదంతా మళ్ళీ section twelve annulment of marriage కిందకి వస్తుంది.
ఓకే. ఓకే.
ఇదంతా Section twelve annulment of marriage ఏం చెప్తుందంటే by force or by fraud, okay, concealment of previous health issues, okay, ఏదైనా హెల్త్ ఇష్యూస్ గురించి అంటే అంటువ్యాధులు కానీ లేకపోతే ఎయిడ్స్ కానీ ఇట్లాంటి వ్యాధులన్నీ సప్రెస్ చేసి ఆయన పెళ్లి చేసుకొని దాని తర్వాత కొంతమందిలో ఏమవుతారంటే హస్బెండ్ ఇంపార్టెంట్ ఉంటాడు, ఆయన సంసారానికి పనికిరాని సిచ్యువేషన్లో ఉంటాడు.
Okay.
ఇదంతా ఆఫ్టర్ మ్యారేజ్ తెలుస్తుంది అమ్మాయికి, అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ.
ఓకే.
ఇదంతా తెలిసినప్పుడు అది అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ కిందకి వస్తుంది. ఆ అమ్మాయి కనుక ఫోర్స్ చేసి పేరెంట్స్ ఈ సంబంధం బాగుంది నువ్వు చేసుకోవాల్సిందే కంపల్సరీ, ఆమెకి ఇష్టం ఉన్నా లేకపోయినా చేసేయడం, అట్లాంటివి చేసి ఆ అమ్మాయి ఇంట్లో కుదురుకోకుండా డిఫరెంట్ ఇష్యూస్ రావడం వల్ల అమ్మాయి అక్కడ స్టే చేయలేదు. ఎందుకంటే అమ్మాయికి ఇష్టం లేదు, ఇష్టం లేని పెళ్లి చేసుకోవడం, ఇదంతా ఏదైతే జరుగుతుందో ఇది విత్ ఇన్ వన్ ఇయర్లో చేసుకోవాల్సిన
ఓకే. దీనికి టైమ్ ఆఫ్ పీరియడ్ ఉంది. Okay.
within the one year limitation ఉంటుంది. ఆ వన్ ఇయర్ లిమిటేషన్లోనే వీళ్ళు కోర్టుకు అప్రోచ్ అయ్యి వాళ్ళు అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ కింద ఈ పెళ్ళిని రద్దు చేయండి, నేను నల్ అండ్ వాయిడ్ చేయండి అని చెప్పేసి మనము రిక్వజిషన్ పెట్టుకోవడానికి ఉంటుంది.
ఓకే. ఓకే.
అదర్వైజ్ వన్ ఇయర్ దాటితే ఈ పిటిషన్కి ఎటువంటి లీగాలిటీ అనేది ఉండదు.
ఓకే. అప్పుడు ప్రొసీజర్ ఏంటి మరి? వన్ ఇయర్ తర్వాత కొన్ని బయటపడవచ్చు కదా!
వన్ వన్ ఇయర్ తర్వాత ఓన్లీ ఇక డైవర్స్ వేసుకోవడమే అంతే.
ఓకే. దీని లోపలైతే ఈ ఆప్షన్ ఉంది వీళ్ళకి.
థర్టీన్ ఐఏ కింద డైవర్స్ వేసుకోవడమే.
హ్మ్.
అదర్వైజ్ వాళ్ళు మేము ఇంత డిలే అయింది, దేనికోసం డిలే అయింది అనేది ఒకటి కండౌన్ డిలే అనేది కూడా ఒకటి ఉంటుంది. ఇంత డిలే అయింది, దేనికి డిలే అయింది అని ఒక రీజన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళు అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన మెడికల్ రిపోర్ట్స్ కానీ మిగతా ఏదైనా రావడానికి లేట్ అయింది, లేకపోతే ఇంకా ఎక్స్వైజెడ్ ఇన్ఫర్మేషన్ ఇంకా అవసరం ఉండే కోర్టుకి సబ్మిట్ చేయడానికి, అట్లాంటి సిచ్యువేషన్స్లో కండౌన్ డిలే పిటిషన్ అంటే ప్రాపర్ రీజన్ పెట్టి వన్ ఇయర్ దాటిన తర్వాత అంటే ఎంత దాటింది, ఎంత టైం అయింది, దానికి ఎందుకు ఆ డిలే అయిందని చెప్పి కండౌన్ డిలే పిటిషన్తో పాటు ఈ యొక్క అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్ కోర్ట్ కోర్టులో ఫైల్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఇప్పుడు ఈ డిలే ప్రాసెస్ దీనికి కూడా టైం ఉంటది కదా! మరి నాలుగైదేళ్ళు, ఆరేళ్ళు తర్వాత వేసుకోవటం ఉండదు.
లే లేదండి, దానికి కూడా టైం ఉంటుంది. Within one month two months అట్లా విత్ ఇన్ వన్ టూ మంత్స్ అయితే కండౌన్ డిలే ఏదైనా వేసుకోవచ్చు, దీనికి ఇది లేట్ అయిందని చెప్పేసి వాళ్ళు చెప్పుకోవచ్చు.
ఆ! ఓకే. వన్ ఇయర్ దాటి వన్ టూ మంత్స్ అయితే మళ్ళీ ఇది కూడా వేసుకోవచ్చు. ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకా వన్ ఇయర్ దాటితే మాత్రం అది వాళ్ళు ఓన్లీ డైవర్స్ మాత్రమే వేసుకోవడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు మీరన్నారు ఆహ్, అనల్ చేసుకోవచ్చు ఈ వివాహాన్ని అన్నప్పుడు. అంటే స్పృహలో లేకనో లేకపోతే ఇంకోటో అన్నప్పుడు అది ఎలా ప్రూవ్ చేస్తారు? అంటే ఆహ్, ఆ పెళ్లి కొడుకు గాని, పెళ్లి కూతురు గాని ఇంతే కదా మీ ఒపీనియన్ అయితే. వాళ్ళు తెలియక చేసుకున్నాం అన్నది ఎట్లా ప్రూవ్ చేస్తారు అసలు?
అదే ప్రూవ్ అంటే ఇప్పుడు పెళ్ళిలో మనకి వీడియోగ్రాఫ్, ఫోటోగ్రాఫ్ అది ఇది ఉంటుంది కాబట్టి ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అట్లాంటివి ఏమైనా ఉంటాయి కాబట్టి ఆ టైంలో వాళ్ళు చెప్పడం, లేకపోతే పక్కన ఇంకెవరైనా విట్నెస్ ఎవరైనా చెప్పడం, ఇట్లా ఆయన ఫుల్లీ డ్రంక్ అండ్ స్టేజ్లో ఉన్నాడు.
హ్మ్. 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 ఓకే.
మీరు చూస్తున్నారు కొన్ని వీడియోస్లో మనం గార్లాండ్ చేసినప్పుడు కూడా అబ్బాయి ఇట్లా తాగి ఇట్లా పడిపోతూ ఉంటాడు.
హ్మ్. ఓకే.
ఓకే, ఆ అమ్మాయి లేకపోతే పిచ్చిగా బిహేవ్ చేయడం, లేకపోతే వాళ్ళకి ఫిట్స్ అట్లాంటివి రావడం అట్లాంటి టైంలో అదా
హ్మ్. ఓకే. హ్మ్. అంటే జబ్బు దాచిపెట్టి లేదంటే ఏదన్నా తప్పును దాచిపెట్టి చేసినప్పుడు. ఓకే.
జబ్బు దాచిపెట్టి అంటే క్యూరబుల్ డిసీజ్, అన్క్యూరబుల్ డిసీజ్ అనేవి ఉంటాయి.
హ్మ్. ఓకే.
క్యూరబుల్ డిసీజ్ ఉన్నప్పుడు కోర్టు వారికి అవకాశం ఇస్తుంది, ఓకే మీరు ట్రీట్మెంట్ చేసుకొని మీరు ప్రాపర్గా ఉండండి అని.
హ్మ్. హ్మ్.
లేదు అన్క్యూరబుల్ డిసీజ్, ఆమెకి ఈయన వల్ల ఆమెకి ఇంకా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఏమైనా ఉంది, లేకపోతే ఇంపార్టెంట్, లేకపోతే ఎయిడ్స్ కానీ ఇట్లాంటి వ్యాధులు ఏమైతే ఉంటాయో అట్లాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్కి వెళ్ళొచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. అండ్ ఇప్పుడు ఆహ్, అనల్మెంట్ ఆఫ్ మ్యారేజ్‌లో మీరన్నది ఎవిడెన్స్ ఫోటోగ్రఫీ గాని, వీడియోగ్రఫీ అన్నారు. దాంతో పాటు వాళ్ళ బంధువులు ఎవరైనా చెబితే అన్నారు. అసలు ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ ఆహ్, సాక్ష్యం ఇలాంటి వాటిలో చెల్తదా?
ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ అని కాదండి, అక్కడ ఇంకెవరైనా అదర్ పర్సన్, పెళ్ళి అంటే రకరకాల జనాలు ఉంటారు కాబట్టి విత్ ఇన్ the relations అయినా కాకుండా ఎవరైనా సరే ఆ టైంలో సిచ్యువేషన్లో అవైలబుల్ ఉండి ఆ మెటీరియల్ ఎవిడెన్స్, ఇంకొకటి ఏంటంటే ఆ టైంలో ఆయన ఎలా బిహేవ్ చేసిండో దాన్ని బేస్ చేసుకొని ప్రాపర్గా సాక్ష్యాధారాలను బేస్ చేసుకొని కోర్టు ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్. ఇప్పుడు మనం మాట్లాడింది చాలా వరకు కొన్ని న్యూసెస్ చూసాం. నార్త్‌లో తాగేసి పెళ్లి చేసుకుంటున్నప్పుడు పెళ్లి కూతురే డైరెక్ట్గా ఆపేసిన వీడియోస్ మనం చూసాం. అంటే మనం కొంచెం సౌత్ ఇండియాలో తక్కువ ఉండొచ్చు, బట్ మీరు అన్నట్టు కొన్ని కొన్ని హ్యాబిట్స్ ఉండి కొన్ని దాచిపెట్టి చేసుకున్నా కూడా అది రద్దు చేసుకోవచ్చు within the one year.
Within the one year రద్దు చేసుకోవడం అనే ఒక ప్రొసీజర్ అనేది within the one year.
Okay.
One year దాటితే ఆ ప్రొసీజర్ అనేది డైవర్స్కి షిఫ్ట్ అవుతుంది.
ఓకే.
ఒకవేళ కంటెస్టెడ్ డైవర్స్ అయితే థర్టీన్ ఐఏ కింద, ఒకవేళ వాళ్ళిద్దరు మ్యూచువల్గా తీసుకోవాలనుకుంటే థర్టీన్ బి కింద మనకి కోర్టు ద్వారా డివోర్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ ఏదైతే దాచిపెట్టి లేదంటే ఇలాంటి పెళ్లి చేసుకున్న వాళ్ళకి పనిష్మెంట్ కానీ లేదంటే ఈ నష్టపోయిన వాళ్ళకి నష్టపరిహారం కానీ ఏదైనా ఉంటుందా ఇలాంటి మ్యారేజెస్లో?
చీటింగ్ పీనల్ కేసు కూడా అట్రాక్ట్ అవుతుందండి.
Okay.
Criminal breach of trust and cheating case అనేది వీళ్ళకి అట్రాక్ట్ అవుతుంది. ఒకవేళ అనల్ అని చెప్పేసి ఒకవేళ మనకు ఆర్డర్ వచ్చిందంటే విత్ ఇన్ ఆ ఆర్డర్ వచ్చిన తర్వాత వీళ్ళు లోకల్ పోలీస్ స్టేషన్లో ఆర్డర్ని బేస్ చేసుకొని కంప్లైంట్ పెడితే వాళ్ళ మీద criminal breach of trust and cheating case అనేది పడుతుంది. And at the same time వాళ్ళకి పెళ్లి ఖర్చు ఎంత అయిందో దానికి సంబంధించింది, ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ప్రెస్టీజియస్ ఇష్యూస్ అవన్నీ బేస్ చేసుకొని వాళ్ళు కాంపన్సేషన్ కూడా
okay, డిమాండ్ చేయొచ్చు.
డిమాండ్ చేయవచ్చు.
ఓకే. ఇందులో ఇప్పుడు మీరన్న క్రిమినల్ కేసులో పనిష్మెంట్ ఎలా ఉండొచ్చు?
పనిష్మెంట్ అంటే ఇప్పుడు క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అని ఫోర్ ట్వంటీ కానీ ఇది సెవెన్ ఇయర్స్ అఫెన్స్ అనమాట. ఆ టైం వరకు విత్ ఇన్ the gravity అంటే punishment divided by four types ఉంటాయి అన్నమాట. Knowledge, negligence, okay, recklessness, intention, ఈ ఫోర్ ఉంటాయి అన్నమాట. ఇంటెన్షన్ ఉన్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది, నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పడుతుంది, రెక్లెస్నెస్ ఉన్న వాళ్ళకి fifty percent, negligence twenty five percent.
ఓకే.
అంటే పనిష్మెంట్ వీళ్ళు ఏ ఉద్దేశపూర్వకంగా ఇది చేశారు, ఇంటెన్షనల్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి పనిష్మెంట్ పడుతుంది.
ఓకే.
అంటే సెవెన్ ఇయర్స్ ఉంటే సెవెన్ ఇయర్స్ ఇస్తారు.
ఓకే.
ఓకే, ఈ వాళ్ళకి నాలెడ్జ్ ఉంది, ఇంటెన్షన్ లేదు అంటే ఇప్పుడు ఇదంతా మళ్ళీ క్రిమినల్ దాంట్లోకి వస్తుంది.
ఓకే.
దాంట్లో ఏంటంటే ఒక వ్యక్తి కావాలని పొడిచినప్పుడు లేకపోతే అట్లా చేసినప్పుడు ఆయనకి ఇంటెన్షన్ ఉంది, ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది.
ఓకే.
ఇంకొక తను ఏంది పట్టుకుంటాడు, ఈయన పట్టుకుంటే ఆయన పొడిస్తే ఈయన పారిపోనీకి అవకాశం లేదు, నాలెడ్జ్ ఉంది, ఈయన పొడిస్తే చనిపోతాడు అని. ఓకే, నాలెడ్జ్ అది.
అప్పుడు ఫిఫ్టీ పర్సెంట్.
అయితే నాలెడ్జ్కి వచ్చే వరకు seventy five percent పడుతుంది.
Seventy five. ఓకే.
ఇప్పుడు జనరల్లీ మనం డ్రైవింగ్ రెక్లెస్నెస్గా ఇష్టం ఉన్నట్టు నడిపేసి ఎవరినైనా గుద్దేయడం, ఇది రెక్లెస్నెస్ కిందకి వస్తుంది, దీనికి ఫిఫ్టీ పర్సెంట్.
Okay.
అట్లా Divided by four types ఉంటుంది పనిష్మెంట్.
Okay.
ఓకే,
ఇప్పుడు ఈ సెక్షన్స్ ఏవైతే ఉన్నారో, ఎవరైతే మోసపూరితంగా పెళ్లి చేసిన వాళ్ళు ఉన్నారో, అమ్మాయి అయినా అబ్బాయి తరపు వాళ్ళైనా, ఒక ఆ వ్యక్తికే ఉంటుందా, కుటుంబ సభ్యుల్ని కూడా ఇంక్లూడ్ చేస్తారా ఇందులో?
యా. అంటే ఇన్వాల్వ్మెంట్, అంటే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది, వాళ్ళ పాత్ర ఎంత ఉంది, దీంట్లో మీడియేషన్ వాళ్ళు కూడా చేసి ఉంటారు.
ఇన్వాల్వ్మెంట్. ఓకే.
ఓకే, వాళ్ళు ఏ ఏమైతే ఇన్ఫర్మేషన్ వీళ్ళకి ఇస్తారు, ఏ లేదు మంచిగా ఉన్నాడు, ఆయనకి ఇంకో ముందు పెళ్ళి కాలేదు, లేకపోతే ఆయనకి ఎటువంటి వ్యాధి లేదు, ఓకే, ఆయన పర్ఫెక్ట్లీ ఆయన ఇట్లా ఉన్నాడు అని చెప్పేసి ఇంపార్టెంట్ అట్లాంటి సిచ్యువేషన్ ఉంటే వాళ్ళు కూడా ఎవరైనా చెప్పలేరు కాబట్టి, it's పర్సనల్ థింగ్ కాబట్టి అది మెడికల్ రిపోర్ట్స్ని బేస్ చేసుకొని ఉంటుంది కాబట్టి దానికి ఏం చేయలేరు.
అవును.
కానీ మిగతా ఏదైతే ఆయన ప్రీవియస్ మ్యారేజ్ కానీ డిసీజెస్ కానీ ఇంకా ఏదైనా ఉంటే అట్లాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ని బేస్ చేసుకొని వాళ్ళు పనిష్మెంట్కి అర్హులు.
ఓకే right, thank you very much అండి. సో బ్రీఫ్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు దీని గురించి. Thank you.
Thank you thank you.